హాయ్ అండి, welcome back to my channel Happy's world. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. ఆ వరలక్ష్మీదేవి వ్రతాన్ని అందరూ చక్కగా మనస్ఫూర్తిగా చేసుకొని ఆ దేవి కటాక్షాన్ని అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఈరోజు అయితే నా పూజ కంప్లీట్ అయిందండి. సింపుల్గా వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్నానండి, ఇంట్లోనే సింపుల్గా చేసేసాను. అండ్ మీరందరూ కూడా ఈ శ్రావణ శుక్రవారం రోజున చక్కగా పూజ చేసుకోండి. అండ్ ఆ లక్ష్మీదేవి కటాక్షం మీకు మీ కుటుంబానికి ఈ సంవత్సరం అంతా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ నేను మైక్ ఉందనుకొని టపటపామని మాట్లాడుతున్నాను అక్కడ మళ్ళీ ఒకసారి మీతోని. సో చూడండి, మా దేవుడిని అలా అలంకరించానండి సింపుల్గా. అండ్ తొందరగా నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. సో అందరూ కూడా అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబానికి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఉంటా.